రేవంత్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా ఒకవైపు భారతీయ జనతా పార్టీ మీద, కేంద్రం మీద రాజకీయంగా బహిరంగంగా పోరాటం చేస్తూనే కేంద్రానికి నాయకత్వం వహిస్తున్నటువంటి నరేంద్ర మోడీతోటి వ్యక్తిగతంగా సాన్నిహిత్యాన్ని నెరపాలని కోరుకుంటున్నారా అంటే ఇటీవల నీతి ఆయోగ్ సమావేశం ఇందుకు దృష్టాంతంగా నిలిచింది. రేవంత్ రెడ్డి ఒకవైపు ఏమో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో నీటి వనరులు, ఇతరత్ర అభివృద్ధిలో పోటీ పడ్డము, ఇలాగ అనేక విషయాలు ఆంధ్రప్రదేశ్ తోటి ఇంకా విభేదాలు తెలంగాణ కొనసాగుతున్నాయి. కేంద్రంతో రాజకీయ విభేదాలు, అటు బీజేపీ అధికారంలో ఉండటంతో కాంగ్రెస్ తరపున తాను రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించడంతో రాజకీయంగా విభేదాలు చాటి చెప్పుకోక తప్పనటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డికి ఉంది. ఇటీవల చూసాము, తాజాగా యుద్ధ సమయంలో కేంద్రానికి మద్దతు ప్రకటించినప్పటికీ వెంటనే యుద్ధ విరమణకు సంబంధించి మాత్రం రేవంత్ రెడ్డి దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయనటువంటి తీవ్ర వ్యాఖ్యలు, కేంద్రం మీద వ్యతిరేక వ్యాఖ్యలు చేశారు. అది చాలా సీరియస్గానే యుద్ధం చేయడానికి అఖిలపక్షాన్ని నిర్వహించారు. యుద్ధ విరమణకు మాత్రం ఏకపక్షంగా చేస్తారా? ట్రంప్ చెబితే మీరు తలొగ్గుతారా? అమెరికా మాటకి తలొగ్గుతారా? ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అప్పట్లో సాహసం చేసి అమెరికానే కాదంటూ బంగ్లాదేశ్ ఏర్పాటుకు దోహదం చేశారు అంటూ రాజకీయంగా తీవ్రమైన దాడి. మిగిలిన రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎవరు కూడా ఈ స్థాయిలో దాడి చేయలేదు. అంటే తన యొక్క ఆధిక్యాన్ని నిరూపించుకోవడానికి, అధిష్టానం కాంగ్రెస్ హైకమాండ్ వద్ద మంచి మార్కులు తెచ్చుకోవడానికి చేసి ఉండొచ్చు. కానీ ఈ నీతి ఆయోగ్లో సమావేశంలో జరిగినటువంటి ప్రధానమంత్రితోటి ఇతరులతోటి రేవంత్ రెడ్డి ఇంటరాక్ట్ అయినటువంటి విధానము, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో ఇంటరాక్ట్ అయిన విధానం, తన మూలాలని మరోసారి గుర్తు చేస్తూ నేను మీ వాడినే అంటూ రేవంత్ రెడ్డి ఆ ఇద్దరు నాయకులతోటి పరస్పరం ఒక అన్యోన్యత సుహృద్భావపూర్వకమైనటువంటి సంబంధాలను కోరుకోవడం మాత్రం తాజాగా వెలుగులోకి వచ్చాయి. ఆ చర్చలు బయటకు వస్తున్నాయి. ఆన్ the record అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇద్దరు ముఖ్యమంత్రులు నీతి ఆయోగ్లో వాళ్ళ యొక్క ప్రజెంటేషన్ మాత్రము జాతీయ స్థాయి అవసరాలని, ఇంటిగ్రిటీ, నేషనల్ ఇంటిగ్రిటీని ప్రతిబింబించేలాగా దేశం ముందుకెళ్ళడానికి ఏం చేయాలనే విషయాల్ని చాలా సోదాహరణంగా, చాలా క్రిస్ప్గా, అంతేకాకుండా ఒక ప్లాన్డ్ ఎగ్జిక్యూషన్ తోటి కూడినటువంటి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ని వీళ్ళిద్దరూ సబ్మిట్ చేశారనేది తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ఆంధ్ర రేపొద్దున దేశానికి రోల్ మోడల్గా నిలవబోతుంది అంటూ తాము ఏమేమి చేపట్టదలుచుకున్నాము, దానివల్ల దేశం ఎలా ముందుకెళ్తుంది, ఆంధ్రప్రదేశ్ నమూనాని ఎలా అనుసరించాలి మిగతా రాష్ట్రాలు అంటూ తనకుండేటటువంటి టెక్నోసేవి సీఎంగా తనకుండే అనుభవాన్ని అంతటిని నీతి ఆయోగ్ సమావేశంలో ప్రజెంట్ చేశారు చంద్రబాబు నాయుడు. ఇది ప్రశంసలు అందుకుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి సైతము కేంద్రము రాష్ట్రాలు కలిసి సహకార సమాఖ్య వ్యవస్థలో భాగంగా కలిసి ముందుకు వెళ్ళాలి, ఏ రకంగా ముందుకు వెళ్ళడం ద్వారా దేశము ప్రపంచంలో ఉన్నత స్థానానికి వెళుతుంది, తెలంగాణ ఏ రకమైనటువంటి పాత్ర పోషిస్తోంది, తెలంగాణ నుంచి కాంట్రిబ్యూషన్ ఏ రకంగా ఉంటుంది, జీడిపి ఎలా పెరుగుతుంది, వివిధ వర్గాలకి, వివిధ పారిశ్రామికలకి, పెట్టుబడులకి, ఉపాధి కల్పనకి తెలంగాణ ఎలా మార్గదర్శకంగా వస్తుంది, ఈ రకమైనటువంటి కోణంతో నేషనల్ ఇంటిగ్రిటీని, అదే సమయంలో తెలంగాణ రాష్ట్ర ప్రగతిని, ఈ రెండు కలిసి పరస్పరం సహకరించుకోవాల్సినటువంటి రాజకీయ అవసరాన్ని, కేంద్రం రాష్ట్రం సహకరించుకోవాల్సిన అవసరాన్ని రేవంత్ రెడ్డి చాలా సమర్థంగా ఈ నీతి ఆయోగ్ సమావేశంలో ప్రజెంట్ చేశారు. వీళ్ళిద్దరిది తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చాలా బేస్ అనేటటువంటి కోణంలోనే మిగిలిన రాష్ట్రాల ముఖ్యమంత్రులు అభినందించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇంకో మరో ముఖ్యమంత్రి భగవంత్ సింగ్ మాన్ అయితే పంజాబ్ ముఖ్యమంత్రి పొలిటికల్ కోణం తీసుకుంటూ తమ పట్ల వివక్ష చూపిస్తున్నారంటూ మిగిలిన ముఖ్యమంత్రులంతా కూడా సాధారణమైనటువంటి ప్రసంగాలే చేసినట్లుగా తెలుస్తుంది. ఇదంతా ఆన్ రికార్డ్ చేసినటువంటి వ్యాఖ్యలు. అయితే ఆఫ్ the రికార్డులో ప్రధానమంత్రితో ఇంటరాక్ట్ అయినప్పుడు మాత్రం ఏం జరిగింది అనేది ఇప్పుడు ఒక్కొక్కటిగా మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో బయటకు వస్తుంది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి అటు చంద్రబాబు నాయుడు తోటి ఇటు నరేంద్ర మోడీ తోటి చాలా సన్నిహితంగా సుహృద్భావంగా మెలిగారు. అది అవసరమే. అయితే ఆంధ్రప్రదేశ్తో ఇప్పటికే గోదావరి బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం, అంటే ఇటు తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు ఎంత పెద్ద ప్రాజెక్టు, అలాగే గోదావరి బనకచర్ల అనుసంధానం సైతం ఒక 80,000 కోట్ల రూపాయల పైచిలుకు ప్రాజెక్టు. అంతేకాకుండా పోలవరం కంటే ఒక రకంగా చెప్పాలంటే ఎత్తిపోతలు, విద్యుత్తుకు సంబంధించినటువంటి నిర్మాణాలు, ఈ రకరకాల జల విద్యుత్తుకు సంబంధించినటువంటి ఇలా రకరకాల కోణాల్లో అది చాలా పెద్ద ప్రాజెక్టులు గోదావరి బనకచర్ల. కేంద్రం సహకారాన్ని సైతం ఆశిస్తున్నారు. ఓ 50% అప్పు తెచ్చుకుని మిగిలిన ప్రపంచ విదేశీ అప్పు, ఇంకొక 20% కేంద్ర సహకారం, 10% ఏమో రాష్ట్ర ప్రభుత్వము, తర్వాత ఇంకో 10%, ఇంకో 20% మాత్రం బయట ప్రైవేటు పెట్టుబడులతోటి ఈ గోదావరి బనకచర్ల అనుసంధానాన్ని చేయాలని రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రణాళిక నిర్మాణం చేసుకుంటుంది. ఇది ప్రత్యేకించి మిగులు జలాలు లేదా వరద జలాలు గోదావరి నుంచి వచ్చే వందల టీఎంసీలు ఉంటాయి కనుక వాటిని వినియోగించుకుంటామని చెప్తుంది. దీని మీద తెలంగాణ ప్రభుత్వానికి అభ్యంతరం ఉంది. ఇప్పటికే కేంద్ర జలశక్తి శాఖకి అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ తాము తెలంగాణ తీవ్ర స్థాయిలో ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తుంది. అదే సమయంలో కేంద్ర ఆర్థిక సాయం చేయకూడదంటూ కేంద్ర ఆర్థిక మంత్రిని సైతం కలిసి తెలంగాణ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఈ పరిస్థితుల్లో ఆంధ్రాతో పోరాటం చేయక తప్పని పరిస్థితి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు వైఖరిని ఇక్కడ రేవంత్ రెడ్డి వ్యతిరేకించాలి, అధికారికంగా అయితే వ్యతిరేకించాలి. అదే సమయంలో కేంద్రాన్ని రాజకీయంగా ఆయన చాలా తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్నాడు. కానీ వ్యక్తిగతంగా మాత్రం రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరితోటి అనుసంధానాన్ని కోరుకుంటున్నారనే దానికి నీతి ఆయోగ్ సమావేశాన్ని ఒక ఉదాహరణగా రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. నేను చంద్రబాబు నాయుడు స్కూల్లో చదువుకున్నాను, చంద్రబాబు నాయుడు మీ స్కూల్లో చదువుకున్నాను అంటే ఈయన ఏబీవీపీ మూలాల నుంచి వచ్చినటువంటి విద్యార్థి నాయకుడిగా, అఖిల భారత విద్యార్థి పరిషత్ నుంచి వచ్చినటువంటి నేపథ్యం రేవంత్ రెడ్డికి ఉంది కనుక మీ స్కూల్లో చదువుకున్నానంటూ మోడీకి తాను బీజేపీలో నుంచి రాజకీయంగా తరగతులు నేర్చుకున్నాననేటటువంటి విషయాన్ని విశ్లేషించడము, తర్వాత చంద్రబాబు నాయుడు కాలేజీలో చదువుకున్నానంటే కొంచెం రాజకీయాల్లో కొంచెం ఉన్నత స్థాయికి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీగా కానీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కానీ టీడీపీతో పనిచేసినటువంటి విధానం ఇదంతా గుర్తు చేస్తూ చంద్రబాబు నాయుడు కాలేజీ మీ స్కూల్ అంటే బీజేపీ స్కూలు, టీడీపీ కాలేజీ, ఇప్పుడు కాంగ్రెస్లో ఉద్యోగం చేస్తున్నాను అంటే కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నానంటూ చాలా తెలివిగా వ్యూహాత్మకంగానే వ్యాఖ్యలు చేశారు. అంటే తనకు మూడు పార్టీలతోటి సంబంధం ఉంది, అదే సమయంలో తాను ఏమీ సైద్ధాంతికంగా ఎవరికి పూర్తి స్థాయిలో వ్యతిరేకని కాదు అని చాటి చెప్పుకోవడము, ఒక రాజకీయ కంపల్సన్గా ఆ పదవి రీత్యా ముఖ్యమంత్రిగా తన ధోరణిని వైఖరిని చాటి చెప్పుకోవడము, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడము, ఇలా వ్యక్తిగతంగా కూడా ఆయన వీరితో నాయకులతోటి అగ్రనాయకులతోటి సన్నిహితమైనటువంటి సంబంధాలను వెల్లడించే విధంగా ఒక సుహృద్భావపూర్వకమైనటువంటి సంభాషణ జరిపారు రేవంత్ రెడ్డి. చాలా తెలివైనటువంటి ఎత్తుగడతోటి అటు మోడీతోటి ఇటు చంద్రబాబు నాయుడు తోటి రాజకీయంగా విభేదించక తప్పని, ప్రత్యేకించి మోడీతో కేంద్రంతో రాజకీయంగా విభేదించక తప్పని పరిస్థితి ఉన్న పొరుగు రాష్ట్రం దాయాది రాష్ట్రం కావడంతో అక్కడుండే ప్రాజెక్టుల్ని వ్యతిరేకించక తప్పని పరిస్థితి ఉన్న నాయకులతో మాత్రం సన్నిహిత సంబంధాలు నెరుపుతాను అనే సంకేతాన్ని, సందేశాన్ని నీతి ఆయోగ్ వేదిక నుంచి ఆఫ్ the రికార్డులో నరేంద్ర మోడీ వద్దనే రేవంత్ రెడ్డి వెల్లడించారనేటటువంటి సమాచారం మాత్రం ఇప్పుడు మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతోంది.